సరే, ఈరోజు మనం జాతీయ రహదారులపై టోల్ చెల్లింపులకు సంబంధించి ఒక ముఖ్యమైన అంశం గురించి లోతుగా చర్చిద్దాం.
అవును.
ఫాస్టాగ్ లేని వాహనదారులకు ఇది ఒక పెద్ద మార్పు అని చెప్పొచ్చు.
నిజమే. ఇప్పటిదాకా కథ వేరేగా ఉండేది. మీ కారుకి FASTag లేకపోయినా, లేదా బహుశా అందులో బ్యాలెన్స్ లేకపోయినా
రెట్టింపు రుసుము కట్టాల్సి వచ్చేది.
కరెక్ట్, రెట్టింపు. అంటే ఉదాహరణకి టోల్ ₹100 అనుకుంటే మీరు ₹200 కట్టాలి.
అది నగదు రూపంలో. ఇది చాలామందికి పెద్ద భారంగా ఉండేది కదా?
అవును, ఖచ్చితంగా.
అయితే ఇప్పుడు ఆ పరిస్థితి మారింది. అమల్లోకి వచ్చిన ఈ కొత్త నిబంధన మన దగ్గరున్న సమాచారం ప్రకారం డిజిటల్ లావాదేవీలను ప్రోత్సహించడం లక్ష్యంగా పెట్టుకుంది.
సరిగ్గా చెప్పారు. ఈ కొత్త విధానంలో FASTag లేని డ్రైవర్లు వాళ్ళు UPI ద్వారా టోల్ చెల్లించే అవకాశం ఉంది.
అంటే మన ఫోన్పే, గూగుల్ పే లాంటివన్నమాట.
అవును. అలా UPI ద్వారా చెల్లిస్తే అసలు టోల్ రుసుముపై కేవలం 25% అదనంగా చెల్లిస్తే సరిపోతుంది.
ఓ, అలాగా.
రెట్టింపు జరిమానా ఉండదు.
అంటే మనం ఇందాక అనుకున్న ₹100 టోల్ ఉదాహరణే తీసుకుంటే, UPI ద్వారా చెల్లిస్తే ఇప్పుడు ₹125 మాత్రమే అవుతుంది.
అంటే
ఇది ఖచ్చితంగా ఒక రకమైన ఊరట. 200 నుండి 125కు తగ్గింది.
అయితే ఇందులో ఒక ముఖ్యమైన విషయం గమనించాలి.
ఏంటది?
ఒకవేళ ఎవరైనా నగదు రూపంలోనే చెల్లించాలనుకుంటే వాళ్లకు మాత్రం పాత పద్ధతే.
అంటే రెట్టింపు రుసుము కట్టాల్సిందేనా?
అవును, అంటే ₹200 వసూలు చేస్తారు. ఈ వ్యత్యాసం ద్వారా డిజిటల్ చెల్లింపులను ప్రోత్సహించాలనేది అధికారుల ఉద్దేశంగా కనిపిస్తోంది.
మొత్తం మీద దీనర్థమేంటి? టోల్ ప్లాజాల వద్ద డిజిటల్ చెల్లింపులకు స్పష్టమైన ప్రోత్సాహం కనిపిస్తోంది.
ప్రోత్సాహమనడం కంటే ఒక రకమైన ఒత్తిడి అని కూడా అనొచ్చేమో.
నిజమే. FASTag అందుబాటులో లేని వారికి UPI ఒక మంచి ప్రత్యామ్నాయంగా మారింది. కానీ
కాని నగదుపై ఆధారపడేవారికి మాత్రం భారం ఏమాత్రం తగ్గలేదు.
అవును, ఇదొక ముఖ్యమైన ప్రశ్నను లేవనెత్తుతోంది.
చెప్పండి.
ఈ మార్పు డిజిటల్ లావాదేవీలను పెంచడమే కాకుండా టోల్ ప్లాజాల వద్ద ట్రాఫిక్ ప్రవాహంపై నిజంగా ఎలాంటి ప్రభావం చూపుతుంది?
అది చాలా మంచి పాయింట్.
అంటే ఒక డ్రైవర్ ఫోన్ తీసి, యాప్ ఓపెన్ చేసి, QR code scan చేసి, ఆ పిన్ ఎంటర్ చేసేసరికి ఇంకా ఆలస్యం అవ్వదా?
ఆ అవకాశం.